నమస్తే, అధికారం కార్యక్రమానికి స్వాగతం. నేటి చర్చా కార్యక్రమంలో బీసీల పార్టీలు మనుగడ సాధించేనా తెలుగు రెండు రాష్ట్రాలు అనే దాని మీద నేడు చర్చా కార్యక్రమంలో తీసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈనాడు చర్చా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి Telangana BC intellectuals forum chairman doctor T Chiranjeevulu గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, అలాగే డాక్టర్ జె పూర్ణచంద్ర గారు, retired DGP, all India Bahujan Samaj party national కోఆర్డినేటర్గా ఉన్నారు. ముఖ్యంగా ఈనాటి చర్చా కార్యక్రమంలో బీసీల పార్టీలు మనుగడ సాధించేనా అన్న దాని మీద చర్చలో పార్టిసిపేట్ చేసే ముందు ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు చాలామంది నాయకులు బీసీల తరపున పార్టీలు పెట్టి చాలా వరకు వాటిని మనుగడలో లేకుండా వాటిని చాలా వరకు అగ్రకుల ఆధిపత్య కులాల కుట్రలు అవన్నీ కూడా కాలగర్భంలో కలిసేటట్టు చేసిన దాఖలాలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అప్పటికి ఇప్పటికీ భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి బీసీ నాయకులు పార్టీలని పెడితే ఒకవేళ బ్యాక్వర్డ్ క్లాస్ బహుజన వర్గాల కొరకు పార్టీలని నడిపే స్థితిలో ఉన్నారని భావిస్తున్నారా లేదా అనే దాని మీద మనం ఈనాటి చర్చలో తీసుకుందాం. ముందుగా చిరంజీవులు సార్తో స్టార్ట్ చేద్దాం చర్చని. సార్, ఇప్పుడు బీసీ నాయకులు తెలుగు రెండు రాష్ట్రాలలో బహుజనుల కొరకు పార్టీలు పెట్టి రాజ్యాధికారం వరకు పోయే దిశగా వారి నాయకత్వం పనిచేస్తారని మీరు భావిస్తున్నారా? ఉంటుందా
యా, సో అందరికీ నమస్కారం. సో ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకోవడం జరిగింది. నిజంగా బీసీలు పార్టీలు పెడితే అవి మనుగడ సాగిస్తాయా లేవా అనేటువంటి ప్రశ్న. దీన్ని మనం చర్చించే మొదలు ఏంటంటే గత చరిత్ర కూడా మనం ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చేస్తే ఎక్స్క్లూజివ్గా బీసీలు పెట్టిన పార్టీల గురించి నేను చెప్తున్నాను.
సార్?
సో ముఖ్యంగా మనం చూసినట్టయితే దేవేందర్ గౌడ్ గారు ఉన్నారు. దేవేందర్ గౌడ్ గారు ఆ టైంలో పార్టీ ఏదంటే ఆయన నవ తెలంగాణ ప్రజా పార్టీ అని పెట్టారు.
అవును,
అట్లానే కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు ఉన్నారు, వారేమో మన పార్టీ అని పెట్టారు.
జ్ఞానే. ఎస్,
విజయశాంతి గారు ఉన్నారు, వారేమో తల్లి తెలంగాణ పార్టీ పెట్టారు.
అవును
రెండోది చెరుకు సుధాకర్ గారు ఉన్నారు, వారు కూడా ఇంటి పార్టీ అని ఒక పార్టీ పేరు పెట్టారు.
అవును, మన ఇంటి పార్టీ.
యా, నారగోని గారు ఉన్నారు, వారు కూడా రాజ్యాధికార పార్టీ అని ఒక పార్టీ పెట్టారు. ఆల నరేంద్ర గారు ఉన్నారు, వారు తెలంగాణ సాధన పార్టీ అని.
అవును
ఇట్లా రకరకాల పార్టీలు వచ్చినాయి.
అవును
అయితే ఈ పార్టీలన్నీ కూడా కాలగర్భంలో మళ్ళీ అన్నీ కూడా అంతర్ధానం అయిపోయినాయి.
అవును అవును
దీన్ని మనం ఒకసారి ఎనాలిసిస్ చేసుకోవాలి.
సార్
ఆ తర్వాత ఇప్పుడు వచ్చే పార్టీలు మనుగడ సాగిస్తాయా లేవా అనే విషయం మనం తెలుసుకోగలుగుతాం.
సార్,
సో గతంలో ఆ పార్టీలు పెట్టినప్పుడు ఏంటంటే వాళ్ళకు ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే అప్పుడు తెలంగాణ ప్రాంతీయవాదం అనేది చాలా పెద్ద ఎత్తున నడుస్తున్న ఉద్యమాలు, ఆల్రెడీ ఉద్యమాలు నడుస్తున్నాయి కాబట్టి వీళ్ళు వచ్చినటువంటి పార్టీలను కొంత ప్రజలు ఇటువైపు ఆకర్షితులు కాలే ఒకటి.
అవును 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 అవును
రెండోది ఏమైపోయిందంటే వీళ్ళు కూడా పార్టీలను లాంగ్ పీరియడ్ నడపలే, సస్టైన్ చేయలే.
అవును
జస్ట్ ఎన్నికల ముందు పెట్టడం, ఆ తర్వాత ఏదో పాదయాత్ర లేదా బస్సు యాత్రలు చేయడం, జనాలు ఓట్లు అడిగితే ఎట్లేస్తారండి?
అవును.
జనాల సమస్యల మీద సుదీర్ఘకాలంగా పోరాటం చేసినటువంటి నాయకులు ఉండుంటే ప్రజలు కొంత విశ్వసించడానికి వీలు ఏర్పడుతుంది.
పోరాటం. అవును.
సో వీళ్ళు ఎన్నికల ముందు పార్టీలు పెట్టడం, ఏదో రథయాత్రలు ఆ యాత్రలు పెట్టడంతో ప్రజలు నమ్మలే.
అవును.
రెండు, ఆ తర్వాత అగ్రకులాల కుట్రలు.
అవును. అవును సార్. అవును.
మీరు ఒకటి ఏంటంటే ఇప్పుడు మీరు చూడండి, ఆలయ నరేంద్ర గారిని ఆయన తెలంగాణ సాధన సమితి పెడితే తీసుకొచ్చేసి టీఆర్ఎస్లో కలిపేసి ఆయన ఇటు కాకుండా చేశారు.
విలీనం చేసినారు. అవును.
తర్వాత విజయశాంతి పార్టీ.
అవును. ఆమెది కూడా అదే పద్ధతి
సో ఈ అగ్రకులాల కుట్రలు కుతంత్రాలు.
సార్.
నాలుగోది ఏంటంటే ఆ రోజు ఉన్న ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియా అంతా కూడా ఆధిపత్య కులాలు అగ్రకులాలకు సంబంధించినటువంటి మీడియా.
సార్. అవును.
ఈ రోజు అంటే మనకు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి మనం సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయగలుగుతున్నాం.
అవును సార్. అవును.
ఐదవది ఏంటంటే ఈ బీసీల కొరకు ఎక్స్క్లూజివ్ పార్టీ పెట్టాలనుకున్నప్పుడు మనకు బీసీ భావజాలం స్ప్రెడ్ కావాలి.
అవును.
ఆ రోజు బీసీ భావజాలం స్ప్రెడ్ అయింది కాలేదు. ఎందుకంటే మీరు తెలంగాణ వాదం చూసినట్టయితే నీళ్లు నిధులు నియామకాలు అని ఒక సిద్ధాంతం ఉంది. అట్లనే మనం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చూసుకుంటే నీళ్లు నిధులు నియామకాలు అని, సారీ ఆ రోజు ఏంటంటే భూమి భుక్తి విముక్తి అని ఉంది.
అవును.
అట్లనే కొమరం భీం జంగల్ మన్యం వీరుడు ఆయన కూడా జల్ జంగల్ జమీన్ అన్నాడు.
సార్.
సో ఈరోజు బీసీ వాదం కొంత స్ప్రెడ్ అయింది.
సార్.
సో ముఖ్యంగా మేము కూడా ఏంటంటే ఈ మనము ఇస్సా ఇజ్జత్ హుకూమత్ అని, అంటే వాటా ఆత్మ అభివృద్ధి ఆత్మగౌరవం అభివృద్ధి అనేటువంటి ఒక భావజాలం మీద అనేకమైనటువంటి వ్యాసాలు రాస్తున్నాం.
అవును. అవును సార్.
మీరు గతంలో చూస్తే బీసీ లిటరేచర్ అనేది చాలా తక్కువ ఉండేది.
తక్కువ ఉంది.
ఇప్పుడు ఏ పేపర్లో చూసినా బీసీ వాదానికి సంబంధించినటువంటి అంశాలు రోజు ఎవరో ఒకరు రాస్తూ ఉన్నారు.
అవును. వస్తుంది.
సో కాబట్టి బీసీలలో ఆ చైతన్యం వచ్చింది. సోషల్ మీడియాను కూడా ఎఫెక్టివ్గా వాడుకుంటున్నారు.
అవును.
అదేవిధంగా బీసీలలో ఒక అసంతృప్తి అనేది చాలా కాలం నుంచి మిగిలిపోయింది.
అవును సార్. అవును.
ఏంటంటే మేము మెజార్టీ ప్రజల మయుండి కూడా ఎందుకు రాజ్యాధికారాన్ని చేపట్టలేకపోయింది?
అవును.
ఇప్పటి వరకు ఉన్న పార్టీలన్నీ కూడా అగ్రకుల ఆధిపత్య కుల ఆధీనంలో ఉన్నటువంటి పార్టీలు. మీరు నిజంగా చూస్తే ఏముంది, ఇప్పుడు Congress అంటే రెడ్డిల పార్టీ, వెలుమలకు వచ్చేసి టీఆర్ఎస్ కమ్ BRS పార్టీ, అట్లనే మీరు బ్రాహ్మణులకు వచ్చేస్తే బీజేపీ పార్టీ ఉంది.
అవును. అవును. అవును.
మరి బీసీలకే పార్టీ ఉంది.
అవును.
సో ఇవాళ ప్రజల్లో ఆలోచన ఉంది.
ఎస్.
సో ఇవాళ ఆ గూడు కట్టుకున్నటువంటి అసంతృప్తిని ఎక్స్ప్లాయిట్ చేసే ఒక నాయకుడు కావాలి.
అవును.
సో మెయిన్గా ఏంటంటే నాయకత్వ లేమి అనేది ఉండడంతో బీసీలల్లా వాళ్ళు ఎవరు కొట్టేయాలో తేల్చుకోలేక రెడ్డి కాకపోతే వెలమ, వెలమ కాకపోతే రెడ్డి, లేకపోతే కమ్మ, ఈ మూడు కులాలే కదా.
కమ్మ. కమ్మ. అవును.
ఇప్పుడు ఎన్టీ రామారావు వచ్చిండు 1982లో.
అవును సార్.
వచ్చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎందుకు ప్రజలు ఇటువైపు ఆకర్షితులైనలు? అప్పటి వరకు ఒకటే ఒక పార్టీని మోసిండ్రు, చేంజ్ లేదు.
అవును. అవును.
సో ప్రజలు విసిగిపోయిండ్రు.
అవును.
కాబట్టి ఆయన వచ్చేసి ఆత్మగౌరవం అనగానే ప్రజలు ఇటువైపు వచ్చేసిండ్రు.
అవును
సో ఆ స్టాచ్యూర్ నాయకుడు బీసీలలో ఇవాళ ఆవిర్భవించి ప్రజల్ని ఏకం చేయగలిగితే 100% బీసీ పార్టీలు సక్సెస్ కాగలుగుతాయి.
సార్.
ఎందుకంటే ప్రజల్లో ఆ భావం ఉంది. ఇప్పుడు 77 ఏళ్ళుగా 78 ఏళ్ళుగా 78 ఇయర్స్గా మేము ఎట్లా నష్టపోయినాం, ఎన్ని రంగాల్లో నష్టపోయినాం, మేము రాజ్యాధికారం లేకపోతే ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఇట్లనే ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
అవును. అవును. అవును.
సో అనే ఆలోచన బీసీలలో వచ్చింది. సో ఇవాళ దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళు కావాలి.
సార్.
సో అందుకని ఇవాళ నాయకత్వం లేమి గతంలో లాగా లేదు. ఇప్పుడు చాలా బీసీ నాయకులు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్నారు.
అవును.
అది సోషల్ మీడియా ద్వారా కావచ్చు లేదా ప్రత్యక్షంగా కూడా కావచ్చు.
అవును.
కాబట్టి 100% రాబోయే కాలంలో బీసీలు ఏ పార్టీ పెట్టినా కొంత కష్టపడితే చాలు, వాళ్ళు విజయం సాధిస్తారు.
Thanks sir. Sir Purnachandra గారు మీరు చెప్పండి, సార్ చెప్పినట్టు ఇప్పటి వరకు ఏదో ఒక వాదంలో బహుజనులంతా కూడా మమేకమై ఆ వాదాన్ని సాధించుకునేంత వరకు నిమగ్నమైన తర్వాత తీరా చూస్తే వీళ్ళకి రాజ్యంలో షేర్ లేకుండా పోయింది. ఇప్పుడున్న పరిస్థితులలో బహుజనులకు కానీ బీసీలకు కానీ పర్టికులర్గా చిరంజీవులు సార్ చెప్పినట్టు అప్పుడేమో మనకేమో పార్టీలు అన్నీ కూడా అగ్రవర్ణాలు, మీడియా అంతా అగ్రకుర్ణాలదే, అన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉండడం వల్ల మనకు పాలన చేసే పాలకుల అంటే రాజ్యాధికారం వైపు వెళ్ళే దిశలో మనం ఎక్కువగా నడవలేకపోయినాం అనేది వాళ్ళ ఆలోచన. ఇప్పుడున్న పరిస్థితులలో రాజ్యాధికారం వైపు పోవడానికి బీసీలకు బహుజనులకు సాధ్యమయ్యేనా తెలుగు రెండు రాష్ట్రాలలో?
మంచి సబ్జెక్ట్ అండి. ఇందులో యాక్చువల్గా మనం కనుక ఫీల్డ్ స్థాయిలో కనుక చూసుకున్నట్టయితే బీసీలకి జరిగే అన్యాయం బీసీలకే తెలియదు. బీసీలు ఎట్లా ఉన్నారంటే వాళ్ళ జీవనశైలి ఎట్లా తయారైందంటే ఏదో ఒక గ్రామంలో లేదా జిల్లాలో ఆ నియోజకవర్గంలో ఒక ఆధిపత్య కులానికి కమ్మో రెడ్డో వెలమ కులానికి చెందిన నాయకుడికి అటాచ్ అయి ఉంటారు.
సార్.
వాళ్ళు అంతకు బియాండ్ ఏమీ ఆలోచించలేని పరిస్థితి ఉంది. అసలు బీసీలు ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు ఈరోజు తెలంగాణలో 42% రిజర్వేషన్లు అనేది అదొక చాలా గొప్ప విషయం జరిగింది. ఒక ప్రజలకి అవగాహన పెరిగింది. ఓహో 42% మనకి రిజర్వేషన్లు ఇవ్వాలన్నమాట అనేది తెలిసింది. ఇది చేయలే వరకు అసలు ఈ రకంగా ఆలోచనలు ప్రజల్లో రాల.
సార్.
ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంకా అధ్వానంగా ఉంది. వాళ్ళకి ఎంత రిజర్వేషన్ రావాలా వద్దా అనే ఆలోచన కూడా బీసీల్లో కలగల.
కలగలే.
కారణం ఏంటంటే ఇందాక మన చిరంజీవులు గారు చెప్తున్నారు కదా, ఆలి నరేంద్ర కానీ లేకపోతే దేవేందర్ గౌడ్ కానీ కాసాని కానీ విజయశాంతి కానీ ఎవరు పార్టీ పెట్టినా బీసీల భావజాలానికి సంబంధించి క్షేత్రస్థాయిలో పనిచేయలే.
విజయలక్ష్మి. అవును.
అంటే బీసీలు ఇంకా అప్పటికి చైతన్యం కాలే. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అనేది వచ్చేటప్పటికి తెలంగాణ భావజాలాన్ని స్ప్రెడ్ చేయటంలో జయశంకర్ గారు బాగా కృషి చేశారు.
సార్. అవును.
సో తెలంగాణ భావజాలం మొన్నొచ్చింది మలిదశ ఉద్యమం. తొలిదశ ఉద్యమంలోనే తెలంగాణ భావజాలం విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళింది.
ఎస్.
సో ఇదే భావజాలం అనేది ప్రజల్లోకి వెళ్లకుండా పార్టీలు మనుగడ సాధించలేవు. సో ఈ భావజాలాన్ని పెరియారు ద్రావిడ కళగం రూపంలో అక్కడ బీసీ భావజాలాన్ని ఆయన తమిళనాడులో తీసుకెళ్లటంతో ఆ ద్రవిడ కళగం అనే సంస్థ ఇప్పటికి కూడా బీసీ భావజాలంతో పనిచేస్తుంది.
సార్. బాగా. Sir
social justice మూమెంట్ని వాళ్ళు ఇప్పటికి కూడా అసలు వెనక్కి తగ్గకుండా ముందుకు నడిపిస్తున్నారు. నిన్న మొన్న మీరు హిందూలో కూడా స్టాలిన్ ఆయన ముఖ్యమంత్రి రాసిన వ్యాసం కూడా చూసే ఉంటారు.
sir
ఇక్కడ ఈ అక్కడ ఉన్నటువంటి బీసీ వాదాన్ని లేకపోతే అక్కడ ఉన్నటువంటి మరి యాంటీ హిందీ వాదం కానీ, రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద స్పందించే తీరు కానీ ఏది చూసుకున్నా కానీ వాళ్ళు ఒక భావజాలానికి కట్టుబడి ఉన్నారు.
sir sir
ఇందాక నీళ్లు నిధులు నియామకాలని కానీ జల్ జంగిల్ జమీన్ అని కానీ ఏం మాట్లాడినా ఒక భావజాలం ఉండాలి.
sir
ఒక భావజాలాన్ని డీకే తీసుకొచ్చింది, అంటే ద్రావిడ కళగం సంస్థ తెచ్చింది.
sir
ద్రావిడ కళగం సంస్థ తెచ్చింది కాబట్టి డిఎంకే డీకే పార్టీ పుట్టింది, తర్వాత డిఎంకే పార్టీ పుట్టింది, ఆ తర్వాత ఏడిఎంకే పార్టీ పుట్టి అక్కడ ప్రభుత్వాలన్నీ ఈ బీసీల చేతుల్లోనే ఉన్నాయి.
yes
మనలాగా ఇక్కడ కమ్మారెడ్డి వెలమల చేతుల్లో తెలుగు రాష్ట్రాల్లో పార్టీలు ఉన్నట్టు అక్కడ లేవు.
లేవు
ఇదే కాకుండా మనం కనుక ఈ రోజున బీజేపీని కనుక స్టడీ చేసినట్టయితే 100 సంవత్సరాల క్రితమే 1925లో హిందుత్వ భావజాలాన్ని ప్రజల్లో నింపటం కోసం బ్రిటిష్ ఉన్నప్పుడే స్టార్ట్ చేశారు.
సార్ సార్
అందువలన ఒక భావజాలం ఆర్ఎస్ఎస్ సంస్థ ఉండటం, మరి ప్రచారకులు వాళ్ళని నిస్వార్థంగా పనిచేయటం, హిందుత్వ వాదాన్ని బలంగా తీసుకెళ్ళి ఏం చేశారంటే ఈ రోజున బీజేపీ గవర్నమెంట్లు ఎక్కడ పడితే అక్కడే ఏర్పడేటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారు.
తీసుకెళ్ళారు. అవును.
అందుకనే ఏ పార్టీ అయినా సక్సెస్ అవ్వాలంటే దాని భావజాలం అనేది ప్రజల్లోకి వెళ్ళాలి.
వెళ్ళాలి.
సో ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్స్ అన్నీ ఏవైతే చూసాం మనం, తెలంగాణ సాధన సమితి పేరు కానీ ఇంకో పేరు కానీ ఇంకో పేరు కానీ బీసీల భావజాలానికి సంబంధించి పెద్దగా గ్రౌండ్ వర్క్ జరగలే.
సార్. అవును
సో ఇదే భావజాలం ఇంకొక గొప్ప ఎగ్జాంపుల్ ఏంటంటే 40 సంవత్సరాల క్రితం బహుజన భావజాలంతో కాన్షీరామ్ ఆయన పార్టీ పెట్టడం జరిగింది.
సార్. కాన్స్. అవును.
అక్కడ ఒక ఎస్సీ మహిళని ముఖ్యమంత్రిగా యూపీలో ప్రతిష్ఠించడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే భావజాలం అనేది ప్రజల్లోకి వెళ్ళాలి.
ఎస్.
అది హిందుత్వ భావజాలమా, లేకపోతే బహుజన భావజాలమా, లేకపోతే తెలంగాణ భావజాలమా, ప్రాంతీయవాదమా, ఏదైనా కానీ ఈ తత్వం అనేది ప్రజల్లోకి వెళ్ళాలి.
అవును. ఎస్
ఈ రోజున మరి నిజంగా చెప్పాలంటే గట్టిగా బీసీలు నాయకుల యొక్క అంత గొప్పగా నాయకుడు ఈ రోజున మనం లేడనే చెప్పాలి తెలుగు రాష్ట్రాల్లో.
సార్.
ప్రతి బీసీ నాయకుడు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఉన్న పార్టీల్లోనే నాయకులుగా వెలుగొందుతున్నారు.
అవును.
బీసీ సంఘాల వాళ్ళు ఉన్నారు కానీ బీసీలకంటూ పోరాటం చేయకపోయినప్పటికి కూడా అదేదో అంటారు చూడండి, అరచేతితో సూర్యకాంతిని ఆపలేరు అన్నప్పుడు ఇప్పుడు బీసీ వాదం బయటకు వచ్చింది.
సార్.
ఈ బీసీ వాదం అనేది ప్రబలింది. అయితే ఈ బీసీ వాదంలో ఉన్నప్పుడు బీసీలకి 42% రావాలా, 50% రిజర్వేషన్ రావాలా అనేది అర్థమవుతుంది. కానీ అసలు నిజంగా బీసీలకు నష్టం ఏం జరిగింది అనేది వీళ్ళకి తెలియదు.
తెలియదు.
ఇప్పుడు అసెంబ్లీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటున్నారు బీసీలు? ఏదనంటే మా బీసీ ముఖ్యమంత్రి కావాలంటారు.
అవును.
నేనేమంటానంటే మీకు బీసీ ఎమ్మెల్యే ముందు వస్తే కదా బీసీ ముఖ్యమంత్రి వచ్చేది.
ఎస్. అవును.
ఊరికి ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగురుద్ది అన్నట్టు నువ్వు ఇక్కడ ఎమ్మెల్యే కాకుండా నువ్వు చీఫ్ మినిస్టర్ ఎట్ అవుతావు?
అవును.
ఇప్పుడు ఈ రోజున రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు అనుకోండి తెలంగాణలో, 43 మంది రెడ్లు ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవును.
అట్లానే అక్కడ కమ్మ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు అనుకోండి, తెలుగు అక్కడ ఆంధ్రప్రదేశ్లో 35 మంది కమ్మ ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవును. ఏపీలో.
నువ్వు ఇక్కడ తెలంగాణలో బీసీ ఎమ్మెల్యేలు 19 మంది ఉన్నారు.
అవును.
అక్కడికి వచ్చేటప్పటికి 40 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 175కి 40 మంది, అందులో కూడా పూర్తి బీసీలు కాదు, 8 మంది ఎమ్మెల్యేలు పూర్తి బీసీలు కూడా కాదు.
ఆఫ్.
అంటే నేను అనేది ఏంటంటే ఈ బీసీ ఎమ్మెల్యేలు పెరగకుండా బీసీ ప్రభుత్వాలు రావు, అది ప్రజలకు అర్థం కావాలి.
సార్.
బీసీ ప్రభుత్వాలు రాకుండా బీసీలకు మేలు జరగదు, బీసీలకు ఏం అన్యాయం జరుగుతుంది అనే దానిలో బీసీలకి ఈ విషయం చెప్పాల్సిన అవసరం ఉంది.
అవును సార్.
ఒక ఆయన నాతో మాట్లాడుతూ, మనం ఎంత సార్ పాపులేషన్ ఉంది, ఒక బీసీ మిత్రుడే, మా కులం పాపులేషను తెలంగాణలో 1% ఉంది మీరు చెప్పిన లెక్కల ప్రకారం, మరి ఎట్లా వస్తారు అధికారంలోకి అన్నాడు ఆయన. నేను అన్నా, నీది 1% ఉంటే నువ్వు వెలమల కన్నా 4 రెట్లు ఎక్కువ ఉంది నీ పాపులేషన్ అని చెప్పా.
అవును. అవును. ఎగ్జాక్ట్లీ.
4 రెట్లు ఉంది. వాళ్ళకి 13 మంది ఎమ్మెల్యేలు ఉంటే నీకు ఒక్క ఎమ్మెల్యే లేడు. ఈ ఒక్క ఎమ్మెల్యేలే ఈ ఎలక్షన్ కాదు, 16 ఎన్నికలు జరిగినాయి అసెంబ్లీలకి.
అవును.
16 మీ జనాభా దామాషా పద్ధతిలో 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలి మీకు 1% ఉంటే.
అవును.
ఆ 1%కి 18 ఎమ్మెల్యేలు ఉండాల్సింది, ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు.
ఓకే, మళ్ళీ మళ్ళీ.
అలానే కమ్మల కన్నా మీరు ఎక్కువే ఉన్నారని చెప్పారు.
అవును సార్.
దాదాపుగా 30% ఎక్కువ మంది జనాభా మీ కులం వాళ్ళు ఉన్నారు, బీసీ కులం అయ్యి ఉండి కమ్మల కన్నా ఎక్కువ ఉన్నారు.
సార్.
కమ్మలు 4 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఆయన మంత్రి అయ్యాడు.
అవును.
క్రియాశీలకంగా ఆ కులానికి చెందినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా మంచి మంచి పోస్టులు వస్తుంటాయి.
అవును.
సో ఈ పరిస్థితుల్లో మీరు తక్కువని ఎట్లా అనుకుంటున్నారు? సరే, రెడ్లు మీకన్నా ఎంతమంది ఎక్కువ ఉన్నారు అని అడిగా, 4 రెట్లు ఎక్కువ ఉన్నారు, అంతకన్నా ఎక్కువేం కాదు.
అవును.
మీరు ఒక్కరు కూడా ఎమ్మెల్యే కాల, వాళ్ళు ఇప్పటికే 579 మంది ఎమ్మెల్యేలు అయ్యారని చెప్పారు.
అవును.
మీరు ఒక్క ఎమ్మెల్యే, మీరు 18 ఎమ్మెల్యేలు కావాలా, కానీ రెడ్లు 579 మంది ఎమ్మెల్యేలు అయ్యారు.
అవును.
ఈ రోజున తెలంగాణ అసెంబ్లీలో రెడ్లు 40 మంది ఎమ్మెల్యే, 43
43, 3,
43.
మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
43.
అదే ఆంధ్ర అసెంబ్లీలో 32 మంది రెడ్లు ఉన్నారు. ఈ విషయం బీసీలకు తెలియాల. బీసీల్లో దాదాపుగా 130 140 కులాలు ఉంటే దాదాపుగా 110, 120 కులాలు ఇంతవరకు అసెంబ్లీలో గడపే తొక్కల.
అవును
ఏదైనా 4-5 కులాలు గడప తొక్కుంటే ఒక్కసారో 2 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు. ఇంకా 2-3 కులాలు మాత్రమే అయ్యారు. కానీ రిపీటెడ్గా అయినా కానీ వాళ్ళ ఎమ్మెల్యేల శాతం చాలా చాలా తక్కువ జనాభాతో పోల్చుకుంటే. వాళ్ళ జనాభా ఇప్పుడు యాదవులు 6% ఉంటే వాళ్ళు అయిన ఎమ్మెల్యేలు 29 కన్నా ఎక్కువ లేరు.
సార్. అవును
సో ఈ రకంగా అన్యాయం జరుగుతుంది బీసీలకని తెలియాలి.
సార్.
ఇప్పుడు ఎప్పుడైతే అసెంబ్లీలో బీసీలు ఎంటర్ కారో పాలనా యంత్రాంగంలో పట్టుండదు. ఇందాక నీళ్లు నిధులు నియామకాలు అన్నట్టు నీళ్లు రావు, సరే నిధులు అనేది అసలు బీసీ సప్లాన్ ఎవరు, నియామకాలు అంటారా?
సార్.
ఇప్పుడు నియామకాలు అంత దారుణమైన పరిస్థితి భారతదేశ చరిత్రలో మునుపెన్నడూ లేదు.
అవును
బీసీల రిజర్వేషన్ పెంచలేదు సరికదా, క్రీమీ లేయర్ పెట్టారు సరికదా, కమ్మారెడ్డి వెలమలకు చెందిన వాళ్ళకి 10% రిజర్వేషన్లు ఇచ్చుకున్నారు.
అవును, అఫీషియల్గా.
సో ఇట్లా చాలా అన్యాయం జరుగుతుంది. అట్లనే ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్లో రిజర్వేషన్ లేవు. మరి బీసీలు ఎట్లా పైకి వస్తారు చెప్పండి ఈ రోజున?
అవును.
మరి ఎవరైతే భూములు ఉన్నాయో, ఎవరికైతే భూములు ఉన్నాయో వాళ్ళకి గవర్నమెంట్ అమరావతి పేరును ఎక్వైర్ చేసినా లేకపోతే ఏ ప్రభుత్వ పథకానికి ఎక్వైర్ చేసినా వాళ్ళకి విపరీతమైన కాంపన్సేషన్ దొరుకుతుంది, విపరీతమైన కాంపన్సేషన్.
అవును.
ఇప్పుడు అమరావతిలో ఒక ఎకరం తీసుకుంటే మీది ఒక ఎకరం ఉంటే 1250 గజాలు ఇస్తున్నారు. అది బాగుంటే కనుక అది మార్కెట్ మంచిగా అయితే అది 12.5 కోట్ల రూపాయలు విలువైంది.
బా.
అక్కడే ఉన్న బీసీలు, అమరావతి గ్రామాల్లో ఉన్న బీసీలకి ఏం కాంపన్సేషన్ ఉంది చెప్పండి? ఈ డిస్ప్లేస్డ్ పీపుల్కి అసలు ఏ రకమైనటువంటి ఫ్యూచర్ ఆశాజనకంగా లేదు. అందువల్ల బీసీలకి ఈ సమస్యలు చెప్పాలి, బీసీలను ఎడ్యుకేట్ చేయాలి.
ఎస్
అసలు మీ బీసీల గురించి పనిచేసింది ఎవరు భారతదేశ చరిత్రలో అనేది బీసీలకు తెలియదు.
ఎస్.
175 సంవత్సరాల క్రితం జ్యోతిబా పూలే ఆయన మహానుభావుడు, ఆయన పుట్టాడు, ఆయన బీసీల కోసం పనిచేశాడని బీసీలకు తెలియదు.
తెలియదు సార్. అవును
మొట్టమొదటిసారిగా భారతదేశంలో రిజర్వేషన్లు ఇచ్చింది సాహు మహారాజ్ 1902లో అని బీసీలకు తెలియదు.
అవును.
పెరియార్ నేతృత్వంలో జస్టిస్ పార్టీ ఆధ్వర్యంలో 1921లో బ్రాహ్మణేతరులకు రిజర్వేషన్ వచ్చిందని బీసీలకు తెలియదు. 1931లో బ్రిటిష్ మరి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఈ ఎస్సీలకు రిజర్వేషన్లు కావాలా బీసీలకు రిజర్వేషన్లు కావాలని అంబేద్కర్ కొట్లాడినట్టు బీసీలకు తెలియదు.
4 తెలియదు. అవును.
అసలు నెహ్రూ ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలేదు, కాకా కాలేల్కర్ కమిటీ వేసి కూడా రిజర్వేషన్లు కులగణన చేయలే, రిజర్వేషన్లు ఇవ్వలే అనేది బీసీలకు తెలియదు.
ఎస్ ఎస్.
అలానే శరద్ యాదవ్, కాన్షీరామ్ లాంటి వాళ్ళు కష్టపడితే కానీ మరి 1993లో బీసీలకు రిజర్వేషన్లు వచ్చిన విషయం బీసీలకు తెలియదు.
అవును.
అలానే ఆంధ్రప్రదేశ్లో 1973కి కానీ గౌతుల అచ్చన్న, మన పుంజాల శివశంకర్ వీళ్ళ ఆధ్వర్యంలో పోరాటం వల్ల దామోదరం సంజీవయ్య లాంటి మహానుభావుడి కృషి వల్ల బీసీలకు రిజర్వేషన్ 1973లో వచ్చినట్టు బీసీలకు తెలియదు.
బీసీ, అవును సార్.
సో బీసీలకు ఏమీ తెలియదు.
అవును.
ఈ బీసీలు ఎప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి బలమైన కులాన్ని అంటిపెట్టుకుని కూర్చుని వాళ్ళనే దేవుళ్ళుగా భావించి వాళ్ళ జీవితాలను మొత్తం, వాళ్ళ రాజకీయ జీవితాన్ని వాళ్ళకి అర్పిస్తున్నారు. అందువల్లనే బీసీలు వెనకబడి ఉన్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని ఈ బీసీ పార్టీలు ఈ విషయాలు ప్రజలకు చెప్పాలి.
Yes yes
ప్రతి ఒక్క బీసీకి ఈ విషయం తెలియాలి.
yes
ఇదే కాకుండా బీసీకి తెలియాల్సిన విషయం ఏంటంటే తోటి ఎస్సీలని, ఎస్టీలని, ముస్లింలని కలుపుకుని వెళ్ళాలా.
ఎస్
మన యొక్క ఈ వీళ్ళందరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింల యొక్క ఏదైతే రాజకీయ అవకాశాలు ఉన్నాయో, ఆర్థిక అవకాశాలు ఉన్నాయో గద్దల్లాగా తన్నుకుపోతున్నారు ఈ 2-3 కులాలే అనే విషయం తెలియాలి.
ఎస్.
అప్పుడు ప్రాంతీయవాదం అర్థమవుద్ది బీసీలకి, మతతత్వవాదం అర్థమవుద్ది, అభివృద్ధి నినాదం అర్థమవుద్ది, సంక్షేమం అనేటువంటి సిద్ధాంతం కూడా అర్థమవుద్ది.
BC వారు. అవును. Yes yes okay okay, thank you sir. ఇప్పుడు భవిష్యత్తులో ఇప్పుడు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు పార్టీలు పెడతామని అంటున్నారు. ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్గా బీసీ యునైటెడ్ ఫ్రంట్ అని గాండ్ల రామకృష్ణయ్య గారు ఒకరు ఉన్నారు, అట్లాగే నారగోని గారు కూడా ఉన్నారు ఇప్పుడు. అంటే వీళ్ళతోని భవిష్యత్తులో బీసీల కొరకు పార్టీలు పెడితే ఏ విధంగా ఉంటే వీళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది సార్?
ఇంతకుముందే నేను కూడా చెప్పాను ఏంటంటే బీసీ భావజాలాన్ని స్ప్రెడ్ చేయకుండా మనం బీసీ వాదాన్ని గెలవలేమని.
సార్.
సో ఇవాళ మనం చేయాల్సింది ఏంటంటే ఎవరు వచ్చినా సరే మొట్టమొదట ఏంటంటే ఈ బీసీ వాదం అనేది గ్రాస్ రూట్ లెవెల్లోకి తీసుకెళ్ళాలి. ఒక్క రాజకీయ రంగంలో విద్యా ఉద్యోగాలే కాదు, వాస్తవంగా అన్ని రంగాల్లో బీసీలు ఎట్లా నష్టపోయిందో మనం చెప్పాలి. ఈ నార్త్ ఇండియాలో చాలా బీసీ పార్టీలు ఇవాళ అధికారంలోకి వచ్చినాయి.
సార్. అవును అవును.
మనం ఒకటేసారి అధికారంలోకి రాకపోవచ్చు, పొత్తులు పెట్టుకుని కూడా ముందుకు పోవాలి, తప్పేముంది.
ఎస్, అలయన్స్ ద్వారా.
ఇవాళ తమిళనాడులో డిఎంకే, ఏడిఎంకే, పెరియారు భావజాలంతో వచ్చిండ్రు.
అవును సార్.
మీరు ఇప్పుడు బీహార్ పోయినట్టయితే సోషలిస్టుకు థీరీ ఎవరైతే రామ్ మనోహర్ లోహియా ఉన్నారు, జయప్రకాష్ నారాయణ ఉన్నారు, ఆచార్య కృపాలన్ ఉన్నారు, వీళ్ళందరి భావజాలంతో అక్కడ సోషలిస్టిక్ మూవ్మెంట్ రావడం, ఈరోజు కూడా బీసీలే అక్కడ రాజ్యాధికారాన్ని బీహార్లో నడిపిస్తున్నారు.
ఎంజాయ్ చేస్తాం. అవును
సో అట్లనే మీరు ఉత్తరప్రదేశ్లో పోతే కూడా ఉత్తరప్రదేశ్లో మనకు సమాజ్వాద్ పార్టీ వచ్చింది. తర్వాత అక్కడ బహుజన సిద్ధాంతంతో కాన్షీరామ్ గారితో మాయావతి 4 సార్లు ముఖ్యమంత్రి అయింది.
అవును అవును సార్.
ఇవాళ కూడా అక్కడ ఉత్తరప్రదేశ్లో కూడా అనేకమైన పార్టీలు వచ్చినాయి బీసీలకు సంబంధించి.
అవును
ఇప్పుడు జనతాదళ్ సోనేలాల్ ఉంది, అదేవిధంగా నిషాద్ పార్టీ ఉంది, ఇన్సాఫ్ పార్టీ ఉంది.
అవును. ఇన్సాఫ్ పార్టీ. అవును
తర్వాత ఈ మధ్య కాలంలో జార్ఖండ్లో కూడా ఆ పిల్ల అతను అబ్బాయి జైరామ్ మేఘవాల సంబడి, సో అతను కూడా ఒక జార్ఖండ్ లోక్తాంత్రిక మోర్చా పార్టీ పెట్టేసి అక్కడ అతను 81 సీట్లలో 68 సీట్లు పోటీ చేసి అసెంబ్లీలో 18 సీట్లలో మూడో స్థానం వచ్చిండ్లు, 3 స్థానాలలో రెండో స్థానం వచ్చిండ్లు, ఒక స్థానమైనా గెలుచుకున్నాడు డోంగ్రీ అనుకుంటా.
సార్. అవును అవును. జార్ఖండ్ లోక్తాంత్రిక్. సార్ గెలుచుకున్నాడు. అవును అవును
సో మరి దేశంలో అనేక ప్రాంతాలలో అనేక ఎక్స్పెరిమెంట్స్ అయినాయి.
అవును
సో వాటిని కూడా స్టడీ చేయాలి. స్టడీ చేసి వాళ్ళ మోడల్ ఏంది, మనం ఏం చేయగలిగితే పోతాం. ఇప్పుడు తెలంగాణ అనేది మొదటి నుంచి కూడా ఉద్యమాల గడ్డ.
అవును సార్.
ఇక్కడ తొందరగా పబ్లిక్ ర్యాలీ అవుతారు ఉద్యమాలకు, నీకు వేరే రాష్ట్రాల్లో అంత ర్యాలీ కాదు.
అవును
కాబట్టి ఇక్కడ ఒక మంచి ఫర్టైల్ గ్రౌండ్ ఉంది ఇప్పుడు.
సార్
ఎందుకంటే బీసీలు ఏమనుకున్నారంటే తెలంగాణ వచ్చేస్తే అది భౌగోళిక తెలంగాణ కాదు, సామాజిక తెలంగాణ, మాకు న్యాయం జరుగుద్ది అనుకున్నారు. బీసీలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. గత 10 సంవత్సరాలుగా 12 కార్పొరేషన్లు పెట్టి 6,150 కోట్ల బడ్జెట్ అలొకేట్ చేసి రిలీజ్ చేసింది 300 కోట్లు కాదు.
సార్
ఈ రెండేళ్లలో ఈ గవర్నమెంట్ వచ్చి కూడా రూపాయి రిలీజ్ చేయలేదు.
అవును
సో మరి బీసీలు ఆర్థికంగా ఎట్లా నష్టపోతుండో తెలియాలి కదా వాళ్ళకు.
అవును
నువ్వు నీ చేతిలో అధికారం ఉంటే నువ్వు ఆ పరిస్థితి వస్తుందా?
అవును అవును
రాదు కదా. ఇవాళ మీరు చూడండి, 12 కార్పొరేషన్లు ఎంబీసీ అని పెట్టి 35 కులాలను పెట్టి పాపం వాళ్ళకు 3,850 కోట్లు అలొకేషన్ చేసిండ్రు.
అవు అవు
ఈ గవర్నమెంట్ వచ్చినాక కూడా దాదాపు 1000 కోట్లు అలొకేషన్ ఇచ్చి వాళ్ళకి ఇచ్చింది మొత్తం కలిపి 20 కోట్లు అయింది.
అవు
19 కోట్ల 50 లక్షలు ఈ గవర్నమెంట్ 50 లక్షలేమో ఇచ్చింది. నేను మొన్న ఆర్టీఐ కింద తెప్పించిన సమాచారం.
సార్
20 కోట్లు కూడా దాటలే. అంటే చాయ్ బిస్కెట్ల పూర్తి కాదు. ఎందుకంటే వాళ్ళు క్యాంప్ ఆఫీస్లో రోజు తాగే చాయ్ బిస్కెట్లు, భోజనాలు వానికి వచ్చేవానికి వచ్చిన వానికి వీని పోయేవానికి ఇచ్చిన 20 కోట్లు అవుతాయి.
అవు వా
అంటే వీళ్ళ బతుకులు ఒక నెల ఖర్చులో పూర్తి కూడా కావా ఈ బీసీల బతుకులు?
అవును అవును
మరి మనం ఎక్స్ప్లెయిన్ చేయొద్దా? సో ఇవన్నీ చేయగలిగితే 100% ప్రజల్లో మార్పు వస్తుంది. మన బతుకులకు ఇంత దరిద్రంగా కావడానికి కారణం ఏంటి?
సార్
మనం ప్రభుత్వ సబ్సిడీల మీద బతకడానికి కారణం ఏంటి? ఇవాళ సంపద మనం సృష్టిస్తున్నాం, యజమానులు మాత్రం ఇంకోళ్ళు ఎందుకుంటున్నారు? ఇవాళ ఫార్మా ఇండస్ట్రీ కావచ్చు, దేంట్లోనే కావచ్చు, పనిచేసేది ఎవరండి?
సార్
లేబర్ అంతా మనమే. మనమే కూలికి శ్రమ నమ్ముకునేటువంటి పరిస్థితికి దిగజారడం, యజమాని పరిస్థితి మనకు రాకుండా పోయింది.
అవును.
మరి ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? సో అందుకొరకే మనం ఇవన్నీ కూడా ప్రజలకు 100% ఎక్స్ప్లెయిన్ చేయాలి. రాబోయే కాలంలో ఒక మంచి చరిస్మాటిక్ లీడర్ ఎమర్జ్ కావాలి.
Yes, thank you sir. Sir ఫైనల్గా పూర్ణచంద్ర గారు మీరు చెప్పండి సార్, చాలా డీటెయిల్గా ఇంతకుముందు కూడా మీరు డీటెయిల్గా చెప్పినారు. ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో బ్యాక్వర్డ్ క్లాస్ మూమెంట్ని కానీ బహుజనుల మూమెంట్ ద్వారా రాజ్యాధికారం వైపు రావడానికి ఇంకేమైనటువంటి ప్రణాళికలతో ముందుకు పోతే వీళ్ళ బతుకులు బాగుపడతాయి sir?
All India Bahujan Samaj Party అందుకే మేము పెట్టాం. రెండు రాష్ట్రాల్లో కూడా మరి వివిధ జిల్లా కమిటీలను వేయటం జరిగింది. ఇప్పుడు విశాఖపట్నంలో కానీ, ఏలూరులో కానీ, ప్రకాశం జిల్లా, అనంతపూర్, విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాల్లో ఈ జిల్లా కమిటీలను వేయటం జరిగింది. అలానే ఇక్కడ కూడా మనం తెలంగాణలో కూడా వివిధ జిల్లాల్లో జిల్లా కమిటీలను వేయటం. ఈ జిల్లా కమిటీలకి ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులను అందరినీ కలుపుకుని అసలు ఈ మనకి ఏదైతే ద్రావిడ కళగం సిద్ధాంతం ఉందో, కాన్షీరామ్ సిద్ధాంతం ఏదైతే ఉందో, ఏ రకంగా మన వాటా ఎంత, ఇందాక మన చిరంజీవులు గారు చెప్పినట్టు మన వాటా ఎంత, మనకు రాజ్యాధికారంలో మన వాటా ఎంత అనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది.
Chiranjeevi sir.
అసలు మహాపురుషులు ఎవరెవరు ఈ కోణంలో, జ్యోతిబా పూలే దగ్గర నుంచి మరి కర్పూరి ఠాకూర్ వరకు, మండల్ వరకు ఎలా వివిధ రకాలైన బహుజన మేధావులు, మరి అంబేద్కర్ కాదు, కాన్షీరామ్ కాదు, మరి ఇంకా ఇతర నాయకులు చాలామంది ఎలా ఈ సెక్షన్స్ గురించి ఎలా పనిచేశారు, ఈ మార్పులు ఎలా వచ్చినాయి అనేది వాళ్ళకి వివరించి చెప్పడం అనేది ప్రథమ లక్ష్యంగా మేము ఎంచుకున్నాం.
Yes. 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 Very good.
తర్వాత మంది ఎంతమంది అనేది కాదు, కమిటెడ్ పీపుల్ ద్వారా ఈ మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తాం.
Sir.
దీర్ఘకాలికంగా ఈ కార్యక్రమాన్ని చేపడతాం. అంటే ఒక ఈ సెక్షన్స్ అన్నిట్లో కూడా ఇంతవరకు ఎవరైతే కాన్షీరామ్ లేగసీ కానీ లేకపోతే బీసీ లేగసీని ఫాలో అయిన వాళ్ళ నాయకులను అందరినీ కలుపుకుని ముందుకెళ్తాం.
Sir.
ముందుకెళ్ళి ప్రజల్లో అసలు బీసీలకు జరుగుతున్న నష్టం, జనాభా ఎక్కువ, ఎమ్మెల్యేలు తక్కువ, బీసీ కులాలు ముస్లిం కులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చాటి చెప్తాం.
తక్కువ సార్.
చాటి చెప్పటం ద్వారా ఖచ్చితంగా మార్పును తెస్తాం. ఈ రోజున ఈ సోషల్ మీడియాని విరివిగా వాడుకుంటూ, ఎందుకంటే మెయిన్ మీడియా సపోర్ట్ చేసే పరిస్థితులు చాలా చాలా తక్కువ కాబట్టి వాళ్ళంతా కూడా వాళ్ళ గొడవల్లో వాడున్నారు.
మనకు అవును అవును అవును.
ఇప్పుడు ఎట్లా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో మీడియా అంతా మీరు చూస్తే ఏముంటుందంటే చంద్రబాబు వర్సెస్ జగన్ రెడ్డి, వాళ్ళదే న్యూస్, వాళ్ళు ఏం చేసినా అదే న్యూస్.
జగన్ అంతే, లేదా అంతే అంతే.
సో అట్లానే ఇక్కడికి వచ్చేటప్పటికి రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్ లేకపోతే బండి సంజయ్. తర్వాత ఈ నేపథ్యంలో కొన్ని బీసీలకు జరిగేటటువంటి అన్యాయాల్ని మా దాని గురించి ప్రజలకు చెప్పడం అనేది కూడా జరుగుతుంది.
సార్.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
సార్.
బీసీ ముస్లింలకి రిజర్వేషన్లు వద్దు, ఇవ్వద్దని చెప్పి బండి సంజయ్ ఆ కారణం చేత ఆయన అంటాడు ఈ 42% రిజర్వేషన్ తెలంగాణ బీసీలకు అక్కర్లేదు అంటాడు.
అవును అవును
మరి అది ఎంత డొల్లతనం ఉన్న స్టేట్మెంట్ చెప్పండి.
అవును.
అది అసలు ఏ రకంగా కూడా అది సరైన స్టేట్ నిజం కూడా కాదు.
కాదు,
ఎందుకంటే బీసీ ముస్లింలకు ఆల్రెడీ రిజర్వేషన్లు ఉన్నాయి, 4% ఉంది.
ఉంది ఆల్రెడీ.
10% రిజర్వేషన్లు అని ఎక్కడా లేదు.
లేవు.
42% 10% బీసీ ముస్లింలు ఉన్నారని చెప్పారు, కానీ వాళ్ళకి 10% రిజర్వేషన్లు ఇవ్వలేదు.
అవును
కానీ ఈ బీజేపీ గవర్నమెంటే, బండి సంజయ్ గారి పార్టీకి సంబంధించిన గవర్నమెంటే 10% రిజర్వేషన్లు ఓసీలకు ఇచ్చారు.
అవును.
అంటే కమ్మారెడ్డి వెలమలకి 10% రిజర్వేషన్లు ఇచ్చారు.
ఈడబ్ల్యూఎస్. అవును
అందులో ఓసీ ముస్లింలకు కూడా ఇచ్చారు.
అవును
ఓ పక్క ఓసీ ముస్లింలకి బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్లు ఇచ్చి, Congress ప్రభుత్వం బీసీ ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తుంది కరెక్ట్ కాదు అంటాం అనేది అసలు ఈరోజు నా మెసేజ్ ప్రజలకు వెళ్ళిందా?
అవును. వెళ్ళలే
బీసీలకి విషయం తెలుసా?
ముస్లింలకి ఈ విషయం తెలుసా?
తెలియదు.
ఈ విషయం ఎవరైనా మాట్లాడుతున్నారా? ఈ విషయం ఏ మీడియా అన్నా చెప్తుందా?
చెప్పట్లేదు
ఈ రకమైనటువంటి అపోహలను కనుక మనం తొలగించాలంటే బీసీలందరూ, బీసీ సంఘాల వాళ్ళు, నాయకులు ఐక్య వేదిక ద్వారా కొన్ని డీటెయిల్డ్గా రౌండ్ table conferences పెట్టుకుని ప్రజలందరికీ మెసేజ్ బీసీ వాదం వెళ్ళే విధంగా రెండు రాష్ట్రాల్లో చేస్తే బీసీ వాదం ఎప్పుడైతే ప్రబలుతుందో, ఎప్పుడైతే నిలబడుతుందో అప్పుడు ఎస్సీలకి మేలు జరుగుతుంది, ఎస్టీలకి మేలు జరుగుతుంది, ప్రజలందరికీ మేలు జరుగుతుంది.
sir. Yes yes, thank you Purnachandra గారు. నేటి చర్చా వేదికలో మంచి సూచనలు సలహాలు చేసినటువంటి Telangana BC intellectual forum chairman Chiranjeevulu గారికి, అలాగే All India Bahujan Samaj Party national coordinator Purnachandrarao గారికి ధన్యవాదాలు. మరో అంశంతో వచ్చే వారం కలుద్దాం. నమస్తే.